Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి మ్యాచ్ నెంబర్ ట్వంటీ ఫోర్త్ వచ్చేసి జీటీ వర్సెస్ ఆర్ఆర్. ఈ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ సవాయ్ మాన్ సింగ్ స్టేడియంలో జరగబోతుంది, ఆర్ఆర్ యొక్క హోమ్ గ్రౌండ్. ఇక్కడ యూజువల్గా చూసుకుంటే మాత్రం వికెట్ మాత్రం చాలా చాలా మరి బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ ఉంటుంది. ఇనిషియల్ మరి అక్కడ పేసర్ల గెలుపున అని పోన్ పోన్ మాత్రం చాలా చాలా వికెట్ అయితే ఈజీ అవుట్ అవుతుంది. ఇక్కడ మొత్తం యాభై ఐదు మ్యాచ్లు ఆడితే అందులో ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఇరవై సార్లు గెలిస్తే సెకండ్ బ్యాటింగ్ చేసి ముప్పై ఐదు సార్లు గెలిచిళ్ళు. ఇక ఆవరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ వచ్చేసి వన్ సిక్స్టీ ఉంది అరౌండ్. ఈ సీజన్లో ఇక్కడ మూడు మ్యాచ్లు ఆడతాయి. అందులో ఫస్ట్ బ్యాటింగ్ చేసి రెండు సార్లు గెలిచిళ్ళు, సెకండ్ బ్యాటింగ్ చేసి ఒకసారి గెలిచిళ్ళు. ఆవరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ వచ్చేసి వన్ ఎయిటీ సెవెన్ ఉంది. సెకండ్ ఇన్నింగ్స్ ఆవరేజ్ స్కోర్ చూసుకుంటే వన్ సెవెంటీ ఎయిట్ ఉంది. మరి క్లియర్గా కనబడుతుంది మనకి బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ అనేది. ఇక్కడ ఆర్ఆర్ ఒక రికార్డు చూసుకుంటే మొత్తం యాభై ఐదు మ్యాచ్లు ఆడితే అందులో ముప్పై ఆరు గెలిచిళ్ళు అండ్ పంతొమ్మిది మాత్రం ఓడిపోయారు. ఫస్ట్ బ్యాటింగ్ చేసి పదమూడు సార్లు గెలితే సెకండ్ బ్యాటింగ్ చేసి ఇరవై మూడు సార్లు గెలిచిళ్ళు. ఇక మరోవైపు అక్కడ జీటీ రికార్డు చూసుకుంటే ఒక మ్యాచ్ ఆడితే ఒక మ్యాచ్ అయితే గెలిచిళ్ళు. మరి అది కూడా మరి చేజింగ్లోనే గెలిచిల్లని చెప్పుకోవచ్చు. ఇక వీరి మధ్య హెడ్ టు హెడ్ చూసుకుంటే మొత్తం ఐదు మ్యాచ్లు ఆడితే అందులో రాజస్థాన్ రాయల్స్ ఒకటి గెలిచింది, గుజరాత్ టైటన్స్ నాలుగు గెలిచింది. అక్కడ మనకి క్లియర్ డామినెన్స్ కనబడుతుంది జీటీ దగ్గర నుంచి. చూడాలి మరి ఈ సీజన్లో ఏ విధంగా రాణిస్తారు మరి, ఎందుకంటే అక్కడ ఆర్ఆర్ మాత్రం మంచి ఫామ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇక టీమ్స్ విషయానికి అయితే మనం ఫస్ట్ ఆర్ఆర్ టీం చూసుకుంటే మరి ఆర్ఆర్ టీం లాస్ట్ మ్యాచ్లో కూడా మంచి గెలిచి వస్తున్నారు, ఆర్సీబీ పైన మంచి ఊపు మీద ఉన్నారని చెప్పుకోవచ్చు. టేబుల్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఆడిన నాలుగు మ్యాచ్లకి నాలుగు మ్యాచ్లు గెలిచిల్లు. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి అక్కడ సంజు సామ్సన్ కానీ బట్లర్ కానీ ఫామ్లోకి అయితే వచ్చిల్లు. వీళ్ళకి ఒక్కటే ఒక కన్సర్న్ ఏంటంటే యశస్వి జైస్వాల్. మరి యశస్వి జైస్వాల్ కూడా ఈ మ్యాచ్ ఫామ్కి వస్తే మాత్రం చాలా చాలా వీళ్ళకి డెడ్లీగా ఉంటుంది. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే జైస్వాల్ అండ్ బట్లర్ అయితే బరిలోకి దిగుతారు ఓపెనింగ్లో. మరి జైస్వాల్ లాస్ట్ మ్యాచ్లో కూడా మరి డక్అవుట్ అయ్యిండు, పెద్ద పెద్ద షాట్లు కొట్టి అవుట్ అవుతున్నాడు, టూ మెనీ షాట్స్ అయితే ఆడుతున్నాడు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తారు అనేది, ఎందుకంటే పర్సనల్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ సీజన్ రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఉండాలంటే. ఇక మరోవైపు బట్లర్ అయితే లాస్ట్ మ్యాచ్లో మంచి ఫామ్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో సెంచరీ కొట్టిండు యాభై ఎనిమిది బాళ్ళలోని, మరి అక్కడ తొమ్మిది ఫోర్లు నాలుగు సిక్స్లు నూట డెబ్బై రెండు స్ట్రైక్ రేట్తోని. ఈ కన్సర్న్ కూడా వాళ్ళకి తీరిపోయింది బట్లర్ ఫామ్లోకి రావడం అనేది. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ త్రీలో సంజు సామ్సన్. సంజు సామ్సన్ మరి ఫస్ట్ మ్యాచ్లో మంచి నాకు ఆడిన తర్వాత మళ్ళీ లాస్ట్ మ్యాచ్లో మంచి నాకు ఆడిండు. లాస్ట్ మ్యాచ్లో అరవై తొమ్మిది కొట్టిండు, కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడినని చెప్పుకోవచ్చు. నలభై రెండు బాల్లో అరవై తొమ్మిది కొట్టిండు, ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లు నూట అరవై నాలుగు స్ట్రైక్ రేట్తోని. మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ ఫోర్లో రియాన్ పరాగ్ మాత్రం లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసినా చెప్పుకోవచ్చు. నాలుగు బాళ్ళకు నాలుగు కొట్టిండు. అంతకుముందు మూడు మూడు మ్యాచ్లు మాత్రం మంచిగా ఆడిండు, మ్యాచెస్ అయితే గెలిపించిండు ఆర్ఆర్కి. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారనేది. ఇక నెంబర్ ఫైవ్లో అక్కడ సిమ్రాన్ హెట్మేయర్. సిమ్రాన్ హెట్మేయర్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో మంచి ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చిండు. పదకొండు కొట్టిండు ఆరు బాల్లో రెండు ఫోర్లు నూట ఎనభై మూడు స్ట్రైక్ రేట్తో. ఇతనికైతే ఎక్కువ బ్యాటింగ్ అయితే అవకాశం అయితే లేదు, ఎందుకంటే కొంచెం అక్కడ వికెట్లు పడితే ఇట్లా అశ్విన్ ముందుకు పంపిస్తున్నారు, లేదంటే ధ్రువ్ జూరెల్ కూడా ముందుకు పంపిస్తున్నారు. ఇక నెంబర్ ఫైవ్లో ధ్రువ్ జూరెల్. ధ్రువ్ జూరెల్ కూడా లాస్ట్ మ్యాచ్లో ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. మూడు బాల్లో రెండు కొట్టిండు. ఇతని దగ్గర నుంచి అంత మంచి ఫామ్ అయితే మనకు కనబడతలేదు. లాస్ట్ సీజన్ లాగా మరి ఇతని దగ్గర నుంచి అయితే ఆ మెరుపు ఇన్నింగ్స్ అయితే ఇంకా వస్తాయి. మరి మ్యాచ్లో వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది ఇతని పాయింట్ ఆఫ్ వ్యూ మనం చూసుకుంటే.
ఇక నెంబర్ సెవెన్లో అక్కడ అశ్విన్ అశ్విన్ కూడా మరి అటు బ్యాట్తో కానీ బాల్తో కానీ మంచిగా కంట్రిబ్యూషన్ అయితే చేస్తున్నాడు. వికెట్లు తీయకుండా కానీ మంచి ఎకనామికల్ స్పెల్ అయితే ఎత్తున్నాడు. మంచి డాట్ బాల్స్ అయితే అక్కడ మెయింటైన్ చేస్తున్నాడు. ఇక బ్యాటింగ్లో కూడా మరి అక్కడ కొంచెం ముందుకు పంపితే మాత్రం చాలా అంటే చాలా అక్కడ టీంకి అయితే స్కోర్ అయితే అందిస్తున్నాడు. మంచి మంచి పార్ట్నర్షిప్ అయితే అందిస్తున్నాడు టీంకి. ఇక నెంబర్ ఎయిట్లో బోల్ట్ బోల్ట్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో వికెట్ అయితే తీయలేదు. ఒకవేళ గిట్ట స్వింగ్ లేకపోతే గిట్ట ఉత్తనే తేలిపోతాడు బోల్ట్. లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాం మూడు ఓవర్లకు ముప్పై ఇచ్చిండు, ఓవర్ పది అయితే ఇచ్చిండు. ఇనిషియల్ గిట్ట స్వింగ్ లేకపోతే మనం కష్టం అక్కడ వికెట్లు తీయడం. చూడాలి మరి ఏ విధంగా నడుస్తున్నది. ఇక నెంబర్ నైన్లో ఆవేష్ ఖాన్ ఆవేష్ ఖాన్ కూడా లాస్ట్ మ్యాచ్లో చాలా అంటే చాలా మరి అక్కడ ఇబ్బంది పడ్డాడని చెప్పుకోవచ్చు. ఓవర్కి అయితే పదకొండు ఇచ్చిండు, నాలుగు ఓవర్లకి నలభై ఆరు రన్లు అయితే ఇచ్చిండు. మరి చూడాలి ఈ మ్యాచ్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది. ఎందుకంటే ఆవేష్ ఖాన్ అక్కడ మరి చాలా అంటే చాలా హార్డ్ ఓవర్స్ అయితే ఎత్తున్నాడు, అక్కడ కష్టమైన ఓవర్స్. చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ టెన్లో చాహల్ చాహల్ ఒక్కడు మరి వికెట్ల మీద వికెట్లు అయితే తీస్తున్నాడు. ఇప్పటి వరకు అయితే టాప్ వికెట్ టేకర్గా నిలిచిండు ఈ IPL లో. లాస్ట్ మ్యాచ్లో కూడా నాలుగు ఓవర్లు వేసి ముప్పై నాలుగు రన్లు ఇచ్చి రెండు వికెట్లే తీసుకున్నాడు. మరో మ్యాచ్కి రెండు మూడు వికెట్లు అయితే ఖచ్చితంగా తీసే సత్తా ఉంది చాహల్కి అయితే. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడు. ఇక నెంబర్ లెవెన్లో బర్గరు బర్గర్ కూడా మంచి వికెట్లు అయితే తీస్తున్నాడు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా శుభం దుబే అయితే బరిలోకి దిగుతాడు. ఇక ఫైనల్గా వీళ్ళ ప్లేయింగ్ లైన్ చూసుకుని యశస్వి జైస్వాల్, జోస్ బట్లర్ ఓపెనింగ్లో బరిలోకి దిగితే నెంబర్ త్రీలో సంజు సామ్సన్, ఫోర్లో రియాన్ పరాగ్, ఫైవ్లో సిమ్రాన్ హెట్మైర్, సిక్స్లో ధ్రువ్ జురల్, సెవెన్లో ఆర్ అశ్విన్, ఎయిట్లో ట్రెంట్ బౌల్ట్, నైన్లో ఆవేష్ ఖాన్, టెన్లో బర్గర్, లెవెన్లో యూజీ చాహల్ అండ్ ఇంపాక్ట్ ప్లేయర్గా శుభం దుబే అయితే బరిలోకి దిగుతాడు. ఓవరాల్లో చూసుకుంటే మాత్రం చాలా నుంచి మరి అక్కడ బెటర్గా కనబడుతుంది వీళ్ళ లైనప్ మాత్రం. ఎటువంటి చేంజెస్ చేయకనే వీళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది విన్నింగ్ టీంతోనే. ఇక మరోవైపు జీటీ చూసుకుంటే జీటీ అయితే మరి టేబుల్లో అయితే అక్కడ సెవెంత్ ప్లేస్లో ఉంది. ఐదు మ్యాచ్లు రెండు గెలిచిలు, మూడు అయితే ఓడిపోయిలు. లాస్ట్ మ్యాచ్లో కూడా చాలా చాలా ఇబ్బంది పడ్డాడు ఆ స్లో వికెట్ మీద. మోహిత్ శర్మ కూడా వికెట్లు తీయలేకపోయిండు ఆ స్లో వికెట్ మీద. ఇక వీళ్ళకి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే ఓపెనర్స్గా ఒకవేళ గిట్ట సాహా లేకపోతే గిట్ట మళ్ళీ సేమ్ కైండ్ ఆఫ్ ఓపెనింగ్ అక్కడ మనకు కనబడుతుంది. సాయి సుదర్శన్ అండ్ గిల్లు గిల్లు కూడా మరి ఆ స్లో వికెట్ మీద చాలా చాలా కష్టపడ్డాడు లాస్ట్ మ్యాచ్లో. తొంభై స్ట్రైక్ రేట్తో అక్కడ పంతొమ్మిది కొట్టిండు, ఇరవై ఒక్క బాల్లో రెండు ఫోర్లు మాత్రమే కొట్టిండు. సాహా లేని లోటు మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి లాస్ట్ మ్యాచ్లో కనబడేది. ఒకవేళ గిట్ట సాహా ఉంటే గిట్ట ఫుల్ ఫిట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా సాహా అయితే ఓపెనింగ్లో అక్కడ శుభ్మన్ గిల్తో అయితే బరిలోకి దిగుతాడు. మరి చూడాలి మరి సాహా ఎంతవరకు ఫిట్గా ఉన్నాడు అనేది. ఇక నెంబర్ త్రీలో కేన్ విలియమ్సన్ కేన్ విలియమ్సన్ కూడా లాస్ట్ మ్యాచ్లో చాలా చాలా ఇబ్బంది పడ్డాడని చెప్పుకోవచ్చు. రెండు మ్యాచ్లో కూడా అంత పెద్దనైతే మనకు కనబడలేదు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ గిట్ట అవకాశం వస్తే మరి ఏ విధంగా రాణిస్తాడనేది. ఇక నెంబర్ ఫోర్లో ఒమర్ జాయ్ ఒమర్ జాయ్ దగ్గర నుంచి అయితే వీళ్ళు పూర్తిగా అయితే యూస్ చేసుకోలేకపోతున్నాడు అటు బ్యాటింగ్లో. ఎందుకంటే మంచి బ్యాట్స్మెన్ టాప్లో కూడా ఆడే సత్తా ఉంది కాబట్టి మరి బౌలింగ్లో మంచి ఎకనామికల్ స్పెల్ వేస్తున్నాడు కానీ బ్యాటింగ్లో అయితే ఇతనైతే యూస్ చేసుకోలేకపోతున్నాడు జీటీ. మరి చూడాలి మరి ఇతనైతే టాప్లోకి పంపించి మరి ఏ విధంగా ఇతని దగ్గర నుంచి పర్ఫార్మెన్స్ రాబడుతుంది అనేది చూడాలి. ఇక నెంబర్ ఫైవ్లో విజయ్ శంకరు విజయ్ శంకర్ కూడా మరి అక్కడ టూ మచ్ డిసప్పాయింట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మరి ఇప్పటివరకు ఆడిన ఐదు మ్యాచ్లో కూడా ఏ మ్యాచ్లో కూడా ఒక్క మంచి ఇన్నింగ్స్ ఆడింది లేదు. అటు బౌలింగ్లో కూడా ఇతనికైతే అవకాశం అయితే దొరుకుతలేదు. చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తున్నాడు అనేది. ఇతనికి బ్యాకప్ మాత్రం అక్కడ అభిమన్యు మనోహర్ అయితే ఉన్నాడు. ఇక నెంబర్ సిక్స్లో అక్కడ రాహుల్ తెవాటియా. రాహుల్ తెవాటియా కూడా మరి అక్కడ మంచిగానే రాణించిండు. లాస్ట్ మ్యాచ్లో ముప్పై కొట్టిన ఇరవై ఐదు బాల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లు నూట ఇరవై స్ట్రైక్ రేట్తోని, బట్ ఆ సరిపోలేదు అది. ఇక నెంబర్ సెవెన్లో షారూఖ్ ఖాన్కి అయితే ఈ మ్యాచ్లో ఛాన్స్ అయితే రావచ్చు ఆసియా ఫినిషర్గా. మరి చూడాలి మరి అతనికి ఛాన్స్ ఇస్తారా ఇయర్ అనేది. ఇక నెంబర్ ఎయిట్లో రషీద్ ఖాన్. రషీద్ ఖాన్ కూడా లాస్ట్ మ్యాచ్లో మరి డీసెంట్గా బౌలింగ్ చేసిన చెప్పుకోవచ్చు. ఫోర్ ఓవర్స్కి ట్వంటీ ఎయిట్ రన్లు ఇచ్చి ఒక వికెట్ అయితే తీసుకున్నాడు సెవెన్ ఎకనమీతోని. ఇంకా మనం రషీద్ ఖాన్ దగ్గర నుంచి అయితే చాలా అంటే చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, కానీ ఇతని దగ్గర నుంచి అలా పర్ఫార్మెన్స్ వస్తలేదు. ఒక మ్యాచ్లో టూ మినిట్ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు, ఒక మ్యాచ్లో మంచి ఎకనామికల్ స్పెల్ అయితే ఎత్తున్నాడు. వికెట్ అయితే ఇతనికైతే ఎక్కువ మనకి వస్తలేవని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ నైన్లో ఉమేష్ యాదవ్. ఉమేష్ యాదవ్ ఒకవేళ గిట్ట ఇనిషియల్గా స్వింగ్ లేకపోతే కష్టం అని చెప్పుకోవచ్చు. ఇతను టూ మచ్ రన్స్ అయితే లీక్ చేస్తాడు. లాస్ట్ మ్యాచ్ కూడా రెండు వికెట్లు తీసిండు, డీసెంట్గా బౌలింగ్ చేసిండు, కానీ మరి డెత్లో అయితే ఇతనికైతే బౌలింగ్ అయితే ఇస్తలేరు. ఇక నెంబర్ టెన్లో నూర్ అహ్మద్. నూర్ అహ్మద్ కూడా మరి ఒక్కడే మరి డీసెంట్గా ఎకనామిక్గా అన్ని మ్యాచ్లు కూడా మరి మంచిగా వేస్తున్నారని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో వికెట్ తీయకుండా కానీ మంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎకనామిక్తో మంచిగా వేసిన చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ లెవెన్లో దర్శన్ నల్కండే. నల్కండే మరి లాస్ట్కు రెండు మూడు ఓవర్లు ఇస్తున్నా కానీ ఇతనికైతే మరి ప్రాపర్గా యూజ్ చేసుకుంటూ అనిపిస్తుంది ఇతనైతే. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో కూడా రెండు ఓవర్లు వేసిండు, లాస్ట్లో రెండు వికెట్లు తీసిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారు అనేది. కెప్టెన్ అయితే ప్రాపర్గా యూజ్ చేస్తే అనిపిస్తుంది ఇతన్ని. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా మోహిత్ శర్మ అయితే బరిలోకి దిగుతాడు. మోహిత్ శర్మ లాస్ట్ రెండు మ్యాచ్లో టూ మినిట్ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు, వికెట్లు కూడా ప్రాపర్గా తీస్తలేడు. ఇక ఫైనల్ లెవెల్ ప్లేయింగ్ లైన్ చూసుకుంటే శుభ్మన్ గిల్, సాహా అయితే బరిలోకి దిగుతాడు. నెంబర్ త్రీలో కేన్ విలియమ్సన్, ఫోర్లో సాయి సుదర్శన్, ఫైవ్లో ఒమర్ జై, సిక్స్లో విజయ్ శంకర్, సెవెన్లో రాహుల్ తివాటియా, ఎయిట్లో రషీద్ ఖాన్, నైన్లో నూర్ అహ్మద్, టెన్లో ఉమేష్ యాదవ్, లెవెన్లో దర్శన్ నల్కండే. ఇంపాక్ట్ ప్లేయర్గా మోహిత్ శర్మ అయితే బరిలోకి దిగుతాడు. ఒకవేళ గిట్ట అక్కడ సాహా గిట్ట ఫిట్గా లేకపోతే గిట్ట బీఆర్ షెరాత్ అయితే బరిలోకి దిగుతాడు వికెట్ కీపింగ్లో. అండ్ షారుఖ్ ఖాన్ కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్ చూసుకుంటే మరి డీసెంట్గా కనబడుతుంది. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తారు అనేది. మరోవైపు మాత్రం ఆర్ఆర్ మాత్రం చాలా చాలా పటిష్టంగా స్ట్రాంగ్గా వాళ్ళ లైనప్ మాత్రం చాలా చాలా డెడ్లీగా కనబడుతుంది. ఒకవేళ గిట్ట యశస్వి జైస్వాల్ గిట్ట ఫామ్లోకి వస్తే మాత్రం చాలా చాలా ఇంకా డేంజరస్గా ఉంటుంది. ఇక మరోవైపు జీటీకి మాత్రం చాలా చాలా మరి ఇంజూరీస్ కన్సర్న్ అయితే ఉన్నాయి. మరి డేవిడ్ మిల్లర్ మిస్ అయ్యిండు, మరి సాహా కూడా లాస్ట్ మ్యాచ్ ఆడలేడు, కాబట్టి వాళ్ళకి చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మరి చూడాలి మరి వాటిని ఏ విధంగా రెక్టిఫై చేసుకుని ఈ మ్యాచ్లోకి బరిలో దిగుతున్నారని. ఇక ఆర్ఆర్ చూసుకుని మరి ఆర్ఆర్ బ్యాటింగ్లో అని బౌలింగ్లో అని ఎటు చూసినా అని చాలా చాలా పటిష్టంగా స్ట్రాంగ్గా కనబడుతుంది. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి, మరి ఏ టీం గెలుస్తుంది అనేది. అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి.